హలో అందరికీ, welcome to our channel Ujwal's world. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వినాయకుడికి వీటిని పొరపాటున కూడా ఎందుకు పెట్టకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదిదేవుడు వినాయకుడికి బుధవారం అంటే చాలా ఇష్టమైన రోజు. ఈ రోజున భక్తితో పూజిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే వినాయకుడి పూజకు ప్రత్యేక నియమాలు ఉన్నాయి. వాటిని పాటించడం ఎంతో అవసరం. మనం కోరుకున్న కోరికలు తీర్చడానికి, గణేశుడిని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని వస్తువులను ఆయనకు సమర్పిస్తారు. అదేవిధంగా కొన్ని వస్తువులను అస్సలు పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. శివయ్యకులాగే తులసి కూడా వినాయకుని పూజలో నిషేధించబడింది. తులసి ఆకులను గణపతి తీర్థంలో కూడా ఉంచకూడదు. ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే తులసి పూజలో కనిపిస్తుంది. ఒకసారి చంద్రుడు వినాయకుడిని వెక్కిరించాడు. అప్పుడు కోపం వచ్చి చంద్రుడు తన అందాన్ని కోల్పోతాడని వినాయకుడు శపించాడు. అందుకే తెల్లటి చందనం, తెల్లని వస్త్రం, తెల్లని పవిత్ర దారం మొదలైనవి కూడా సమర్పించకూడదు. అలాగే ఈ పూజలో విరిగిన అక్షింతలను ఉపయోగించకూడదు. వాటిని పూజలకు ఉపయోగించడం వల్ల వాస్తు దోషాలు ఏర్పడతాయి అని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.